రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఇప్పుడు నువ్వా నేనా అన్న టైప్లో ఉన్నాయి. చాలా వరకు ఇప్పటికే వైసీపీ ఆఫీసుల మీద కానీ వైసీపీ కార్యకర్తల మీద ప్రస్తుతానికి అయితే దాడులు అయితే జరుగుతున్నాయి. అది ప్రస్తుతానికి మనతో మాజీ మంత్రి పలాస నుంచి seediri appalaraju గారు ఉన్నారు. మనం తెలుసుకుందాం. సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులకి గల కారణాలు ఏమనుకోవచ్చు?
ముందుగా చాలా పెద్ద ఎత్తున సీట్లతో, చాలా పెద్ద మెజార్టీలతో ఎన్డీఏ గవర్నమెంట్ అయితే కొలువు తీరింది మన స్టేట్లో. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోవడం మనందరం చూసాం. అందరూ, నేను కూడా ఒకడిని. ఓడిపోయిన తర్వాత మేమందరం ఎందుకు ఓడిపోయాము, ఎక్కడెక్కడ లోపాలు జరిగాయి, ఏ ఏ అంశాల మీద ప్రజలు మమ్మల్ని తిరస్కరించారా లేకపోతే వాళ్ళు కావాలని అనుకున్నారా అన్నటువంటి అంశాల మీద మేము ఎనాలిసిస్ ఏదో చేసి మా తిప్పలేదో మేము పడుతున్నాం. మేము ఇంత పెద్ద మ్యాండేట్తో గెలిచినటువంటి ప్రభుత్వం అంటే ప్రజలందరూ కూడా వాళ్ళు కావాలని అనుకున్నప్పుడు ఆ రకమైనటువంటి శాంతియుత వాతావరణంలో, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరిపాలన సాగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆలోచనలకు భిన్నంగా, సాంప్రదాయాలకు భిన్నంగా, గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయ కక్షలకి, రాజకీయ వర్గాల మీద దాడులు చేయటానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వటం అన్నటువంటిది చాలా ఆలోచించదగ్గ విషయం. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, మేధావులు, తటస్థులు వీళ్ళందరూ కూడా ఒకసారి గమనించాలి. ఈ రకమైనటువంటి భయానక వాతావరణం గతంలో ఎప్పుడైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మరి ఇప్పుడు కొత్తగా పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయటం, ఏకంగా నేలమట్టం చేయటం, హైకోర్టు ఆదేశాలను తోసిరాజని సైతం నేలమట్టం చేయటం అన్నటువంటిది నిజంగా ఇది ఒక పీక్, it's peak అని మనం చెప్పొచ్చు. మనం రాజకీయ కక్షల్లో ఇది ఒక పీక్ పరిస్థితి అని మనం భావించవచ్చు. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం, తెలుగుదేశం వాళ్ళందరూ ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జిల్లాలు పార్టీ ఆఫీసులకి ప్లేసులు తీసుకున్నారు అని. ఇప్పుడు మరి ఈ పని తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా ఇదే జరిగింది కదా. అసలు ఆ జీవో తెచ్చింది కూడా చంద్రబాబు గారే కదా. ఇప్పటికీ ఆ జీవో అమల్లోనే ఉంది కదా. జిల్లా పార్టీ ఆఫీసులకి ప్లేసులు ఇవ్వచ్చు అన్నటువంటిది చంద్రబాబు గారు ఇచ్చినటువంటి రూలింగే కదా. అంటే మీరు ప్లేసులు తీసుకోవచ్చు, మీరు పార్టీ ఆఫీసులు కట్టుకోవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుకోకూడదు. ఏవో చిన్న చిన్న ట్రివియల్ రీజన్స్ చూపించి, ట్రివియల్ what I mean కారణాలు చూపించి డెమాలిషన్ స్థాయికి వెళ్ళిపోవడం అన్నటువంటిది నిజంగా రాజకీయాల్లో అత్యంత దిగజారేటటువంటి పరిస్థితిని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. ఒకటి, రాజకీయాల్లో గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. ఓడిపోయిన వాడు ఎందుకు ఓడిపోయామని అనుకుంటాడు, గెలిచిన వాడు వెర్రవీగితే మళ్ళీ సేమ్ అలాంటి పరిస్థితి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి వస్తుంది. సే కాలం గమనం మారుతూనే ఉంటుంది, ప్రజల ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. మంచి అవకాశం వచ్చింది చంద్రబాబు గారికి లేదా ఎన్డీఏ కూటమికి, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నటువంటి ఆ కాన్షియస్నెస్ లేకుండా వాటి మీద విడిచిపెట్టేసి పరిపాలన మీద దృష్టి పెట్టకుండా కక్షల మీద దృష్టి పెట్టడం అన్నటువంటిది ఇది చంద్రబాబు నాయుడు గారి స్థాయికి తగదని నేనైతే అభిప్రాయపడతాను. ఇప్పటికే మెడికల్ అండ్ హెల్త్ ఏ రకమైన పరిస్థితుల్లోకి వచ్చామో కూడా మనం చూడొచ్చు. ఒక ఎపిడమిక్ కింద డయేరియాస్ వచ్చి డయేరియాస్ వల్ల సుమారుగా 40 మంది ప్రాణాలు పోయాయని చెప్పి గత 2-3 రోజులుగా వార్తలు చూస్తా ఉన్నాం. అంటే పరిపాలన మీద ముందు దృష్టి పెట్టాలి, కాలానికి అనుగుణమైనటువంటి సీజనల్ ఇష్యూస్ మీద ముందు ఇమీడియట్గా దృష్టి పెట్టాలి. వ్యవసాయ రంగంలో ఇది ప్లాంటేషన్ టైం, ఇది విత్తనాలు వేసే టైం, దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. రైనీ సీజన్ మొదలైంది కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రబలేటట్టు దాని మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టకుండా ఇది నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞులు, ఈ రకమైనటువంటి కక్షలకి పూనుకోవడం అన్నటువంటిది రాష్ట్ర చరిత్రలోనే ప్రప్రథమం. ఇప్పటికే మేధావుల్లో కానీ ఉద్యోగస్తుల్లో కానీ ఒక రకమైనటువంటి ఏహ్య భావన బయటకు వాళ్ళు చెప్పకపోయినా కానీ మొదలైందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను ఖచ్చితంగా.
ఓకే, ఇప్పటికే చాలా వరకు అనలిస్టులు ఒక సమాచారం అనేది బయటకనే చెప్తున్నారు. అంటే ప్రధానంగా పార్టీ ఓటమి గల కారణాలు వాలంటీర్ల విధానం. అంటే ఏదైతే ఒక వ్యక్తికి ఏదైనా పని ఉంటే నేరుగా నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి చేసేవారు. మొత్తం వాలంటరీ వ్యవస్థ వల్లే ఓటమి చెందింది అనే ఒక ఉంటుంది. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు ఇది?
వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలందరికీ సుపరిపాలన అందించాలన్న ఉద్దేశంతో పెట్టినటువంటిది. బట్ వన్ థింగ్ ఏంటంటే జనరల్లీ పార్టీకి ప్రభుత్వానికి మధ్య బ్రిడ్జ్గా ఉండాల్సినటువంటి ఆ వ్యవస్థ అదే ప్రతిబంధకంగా మారింది అన్నటువంటిది ఒక అంచనా. ప్రతిబంధకం అంటే ఇన్ the sense party క్యాడర్కి ఓటర్కి డైరెక్ట్ రిలేషన్ లేని పరిస్థితి వాలంటీర్ వ్యవస్థ వల్ల వచ్చింది అది. బట్ అలా అని చెప్పి వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇలాగ అయిపోయిందని అనుకోవడానికి కాదు. సో ఆ కోఆర్డినేషన్ అన్నటువంటిది, involvement of party in the government అన్నటువంటిది లేకపోవడం వల్ల ఇలా జరిగింది. అది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దాన్ని అయితే సరి చేసుకుంటాం.
ఓకే, చదువులో మీరు నెంబర్ 1, వైద్య వృత్తిలో కూడా ఉన్నారు, సీనియర్గా ఉన్నారు.
ఎలాంటారు.
అంటే చాలా వరకు లోకం అంటే ఏంటి పరిస్థితి అనేది తెలిసే భావజాలం ఉన్న వ్యక్తి మీరు. సో చాలా వరకు మంత్రులు నోటు దురుసు వల్ల కూడా ఈ ఓటమికి గల కారణాలు అని అంటున్నారు. ఎటు కొడాలి నాని కానివ్వచ్చు, రోజా గారు కానివ్వచ్చు, వీళ్ళందరూ కూడా నోటికి వచ్చిన మాటలు ఉండడం వల్లే జరిగాయి. ఈ దాడులు కూడా వాళ్ళ ఇంటి మీదకి ఏంటంటే దాడులు కూడా దానివల్లే చేస్తానంటూ నిజం అనుకోవచ్చు. ఇది
అంటే ఒరిజినల్గా మీరు ఒకసారి మేము అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులు మాట్లాడినటువంటి మాటలకి కౌంటర్గా అంత గట్టిగా స్పందించాల్సిన అవసరం తప్ప మామూలుగా అయితే అవసరం లేదు. అప్పుడు ఈ అయ్యన్న పాత్రుడు గారు ఎలా మాట్లాడేవారు, లేకపోతే పట్టాభి ఎలా మాట్లాడేవారు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు సైతం జగన్మోహన్ రెడ్డి గారిని ఏ మాదిరి దూషించేటటువంటి వారు మనం అందరం చూసాం మనం. సో దానికి ధీటుగా ప్రతిస్పందించాల్సినటువంటి అవసరం అధికార పార్టీ నాయకులకు వచ్చింది. అది ఏమైందంటే ఓ వీళ్ళు దూకుడుగా మాట్లాడుతున్నారు అన్నటువంటిది వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తారు ఆటోమేటిక్గా. సో ఇదొక సంథింగ్ లైక్ ఏ ట్రాప్ అది. బట్ ఈరోజు కూడా వాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉన్నారు, నిన్నో మొన్ననో నారా లోకేష్ గారు అన్నారు, ఇదేమి మీ రాజారెడ్డి జాగీరా ఏంది అది నాకు అర్థం కాదు. ఆయన మాట అంటాడు, మేము 10 మాటలు అంటే ఈ 10 మాటలు మళ్ళీ వాళ్ళు చూపించు ఇంకా వీళ్ళకి ఓడిపోయినా కానీ వీళ్ళకి పొగరు తగ్గలేదు అని ఇలాంటి ప్రచారం చేస్తారు. అది వాళ్ళు మాట్లాడే మాటలు ఇప్పటికీ కూడా గుర్తొస్తే రక్తం మరిగిపోతుంది నాకు, అంతే.
ప్రచారంలోకి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనాల్లోకి వస్తున్నారని చెప్పి అంటున్నారు. ఎప్పటి నుంచి ఉండే అవకాశాలు ఉన్నాయి? మీరందరూ సపోర్ట్ ఎలా ఉండబోతుంది? కార్యకర్తలకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు maybe from the month of December or January నుండి అన్ని కాన్స్టిట్యున్సీస్ తిరగడం మొదలు పెడతారు. కార్యకర్తలందరూ కూడాను ధైర్యంగానే ఉన్నారు, నిశ్చింతగానే ఉన్నారు, ప్రశాంతంగానే ఉన్నారు. మేము ఓడిపోయి ఉండొచ్చు కానీ బలహీనమేం కాదు, ఖచ్చితంగా we will bounce back, అందులో ఎలాంటి అనుమానం లేదు. ధన్యవాదాలు.
చూస్తే కనుక ఇప్పటికే పార్టీ ఆఫీసుల మీద చాలా వివాదాలు అయితే మాత్రం చోటు చేసుకుంటున్నాయి. అప్పుడు గతంలో ఆ ప్రభుత్వంలోనే ఆల్రెడీ దానికి సంబంధించిన జీవోలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. మరో పక్కన అయితే మాత్రం అటు నుంచి ఏదైతే గత ప్రభుత్వంలో టీడీపీలో ఉండేటప్పుడు ఇచ్చే మాటల ప్రకారంగానే మేము కౌంటర్లు ఇచ్చే పరిస్థితి అయితే ఉంది తప్ప ఊరకనైతే మాత్రం ఎక్కడా కూడా మా క్యాబినెట్లో కానీ మంత్రులు కానీ ఎవరూ కూడా నోరు జారే పరిస్థితి లేదని చెప్పేసి మాజీ మంత్రి అప్పలరాజు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.